హలో నమస్తే, నేను journalist YNR. Kaleshwaram ప్రాజెక్టుకు సంబంధించి గడిచిన పదేళ్ల కాలంలో జరిగిన చర్చ సందర్భంగా ప్రతిపక్షాలన్నీ కూడా కాళేశ్వరం కాసుల కోసం కడుతోంది, కాళేశ్వరం అవినీతి చేయడం కోసం కడుతోంది, కాళేశ్వరం ద్వారా KCR ఆయన కుటుంబం లక్ష కోట్ల రూపాయలు దోచుకున్నారు, kaleshwaram project వల్ల తెలంగాణకు ఏమాత్రం ఉపయోగం లేదు, కాళేశ్వరం పేరుతో నిధుల దోపిడీ జరిగింది అంటూ పదే పదే మాట్లాడుతూ రావడం చూసాం. అధికారంలో ఉన్న బీఆర్ఎస్ మినహా మిగతా వాళ్ళంతా కూడా కాళేశ్వరాన్ని వ్యతిరేకిస్తూ రావడమే చూసాం. కాళేశ్వరం ఒక నిరుపయోగమైన ప్రాజెక్టుగా మాట్లాడుతూ రావడమే చూసాం. అయితే kaleshwaram project నిర్మాణానికి సంబంధించి congress పార్టీ కూడా దానికి వ్యతిరేకంగా ఆరోపణలు చేస్తూ వస్తోంది. congress పార్టీ అధికారంలో ఉన్న సమయంలో చేపట్టిన ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకు సంబంధించిన డిజైన్లు మార్చి కాళేశ్వరం పేరుతో భారీగా అప్పులు తెచ్చి డబ్బులు వృధా చేస్తున్నారంటూ congress పార్టీ ఆరోపిస్తూ వచ్చింది. తెలంగాణలో congress పార్టీ అధికారంలోకి రావడానికి కొద్ది రోజుల ముందు, తెలంగాణ ఎన్నికల కంటే ముందు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన ఒక పిల్లర్ కృంగింది. ఆ పిల్లర్ కృంగడంతో సో తెలంగాణలో kaleshwaram project నాసిరకంగా నిర్మించడం కారణంగా మొత్తం ప్రాజెక్టు కుంగిపోయింది, కూలిపోయింది ఇలాంటి ఒక క్యాంపెయిన్ ఎలక్షన్ టైంలో జరగడం చూసాం. ఆ క్యాంపెయిన్ కూడా బీఆర్ఎస్ పార్టీకి ఉత్తర తెలంగాణలో రాజకీయంగా నష్టం చేసింది ఇలాంటి విశ్లేషణలు కూడా ఉన్నాయి. సో ఈ మొత్తం ఎందుకు చెప్తున్నానంటే కాళేశ్వరం అనేది ఒక అవినీతి కోసం ఏర్పాటు చేసిన ఒక డిజైన్, అవినీతి కోసం ఏర్పాటు చేసుకున్న ఒక వెసులుబాటు kaleshwaram project అంటూ అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా అటు బీఆర్ అటు బీజేపీ, congress, లెఫ్ట్ పార్టీలు చాలా అనేక మంది ప్రజా సంఘాలకు సంబంధించిన వాళ్ళు, కొంతమంది జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ వచ్చారు. సో ఈ నేపథ్యంలో బీఆర్ బీజేపీ ప్రధానంగా అటాక్ చేస్తూ వచ్చింది. బండి సంజయ్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో కావచ్చు, కిషన్ రెడ్డి అధ్యక్షుడిగా ఉన్న సమయంలో కావచ్చు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులంతా కూడా కాళేశ్వరం ఒక వృధా ప్రాజెక్టుగా మాట్లాడుతూ వచ్చారు. ఇటీవల కాళేశ్వరం అంశానికి సంబంధించి పీసీ Ghosh Commission విచారణ చేస్తూ ఉన్న నేపథ్యంలో ఈ విచారణకు మాజీ సీఎం KCR, అలాగే మాజీ మంత్రి harish rao, అలాగే మరో మాజీ మంత్రి ప్రస్తుత Bharatiya Janata party M P Etela Rajender attend అయ్యారు. కాళేశ్వరం ముందు అటెండ్ అయిపోయి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి సారీ Kaleshwaram Commission ముందు అటెండ్ అయ్యి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన నిర్మాణం సమయంలో ఏం జరిగింది, డిజైన్ సమయంలో ఏం జరిగింది, అప్రూవల్ సమయంలో ఏం జరిగింది అనే దానికి సంబంధించిన ప్రశ్నలు అడిగారు. నిజానికి ఈ కమిషన్ ఇప్పటికీ అనేక మంది అధికారులను కూడా ఈ అంశంపైన విచారణ చేసింది. ఈ మొత్తం వ్యవహారంలో బీఆర్ఎస్ పార్టీకి అడ్వాంటేజ్ని ఇచ్చేలా Etala Rajendar బిహేవ్ చేస్తున్నారు లాంటి ఒక ఇంప్రెషన్ కలుగుతోంది ఇటీవల జరుగుతున్న పరిణామాలను చూస్తే. ఆయన Kaleshwaram Commission ముందుకు వెళ్ళినప్పుడు కూడా గత ప్రభుత్వ హయాంలో ఈ ప్రాజెక్టు డిజైన్ సందర్భంగా ఎలాంటి అవకతవకలు లేవని, ఎలాంటి అవినీతి అవినీతి అంశం మాట్లాడకపోయినప్పటికీ ఈ ప్రాజెక్ట్ అవసరం, ఈ ప్రాజెక్ట్ డిజైన్కి సంబంధించి ఆయన దగ్గర ఉన్న సమాచారాన్ని షేర్ చేసుకొని వచ్చారు. సో షేర్ చేసుకొని వచ్చిన తర్వాత నిన్న టీవీ ఛానల్కి ఆయన ఇంటర్వ్యూ ఇస్తూ కాళేశ్వరం తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయడం కోసం ఉపయోగపడుతోంది, కాళేశ్వరం తరువాత తెలంగాణలో పంటలు దిగుబడి పెరిగింది. కాళేశ్వరం తర్వాత తెలంగాణలో అన్ని చెరువులు కూడా నీళ్లతో నిండిపోయి ఉంటున్నాయి. కాళేశ్వరం తర్వాత తెలంగాణలో టెయిల్ ఎండ్ అనేది లేకుండా పోతుంది. కాళేశ్వరం తర్వాత తెలంగాణలో గ్రౌండ్ వాటర్కి సంబంధించిన ఇబ్బంది లేకుండా పోయింది. kaleshwaram project తెలంగాణ పాలిట ఖచ్చితంగా వరం లాంటిది. తెల kaleshwaram project కారణంగా తెలంగాణ డెవలప్ అయింది, తెలంగాణలో పంటలు పెరిగాయి, తెలంగాణలో భూగర్భ వనరులు పెరిగాయి అనే మాట భారతీయ జనతా పార్టీ నాయకుడిగా, భారతీయ జనతా పార్టీ ఎంపీగా ఉన్న Etela Rajendar ఓపెన్గా మాట్లాడడం అనేది బీఆర్ఎస్ పార్టీకి అడ్వాంటేజ్ని కలిగించేది. మొత్తం బీఆర్ఎస్ని వ్యతిరేకించే అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు కూడా కాళేశ్వరం అంశానికి సంబంధించి బీఆర్ఎస్ని టార్గెట్ చేస్తూ వస్తున్న నేపథ్యంలో Etela Rajendar మాట్లాడిన ఈ మాటలు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి అడ్వాంటేజ్ని ఇచ్చే మాటలుగా చూడాలి. ఈటెల రాజేందర్కి తెలంగాణ రాజకీయాలు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది, ఓ నిజాయితీ కలిగిన వ్యక్తిగా గుర్తింపు ఉంది, తెలంగాణ ఉద్యమకారుడిగా గుర్తింపు ఉంది. Etela Rajendar అంత తొందరగా ఎవరిని మాట తూలడు, అన్పార్లమెంటరీగా మాట్లాడు, సో చాలా జాగ్రత్తగా మాట్లాడతారంటూ ఒక స్పెషల్ ఇమేజ్ ఆయనకుంది. అటువంటి Etela Rajendar kaleshwaram project కారణంగా నష్టం లేదు, తెలంగాణకి చాలా లాభం జరిగింది. నల్గొండ లాంటి జిల్లాలు, కరీంనగర్లో కరీంనగర్లో తాను ఇరవై ఏళ్ళుగా ఎంపీ ఎమ్మెల్యేగా ఉన్నాను. ఇరవై ఏళ్ళుగా ఎమ్మెల్యేగా ఉన్న సందర్భంలో ఆ కాలువల పొంటి రైతుల ఇబ్బందులు చూసాం, నీళ్ల కోసం రైతులు పడే కష్టాలు చూసాం. బట్ కాళేశ్వరం వచ్చిన తర్వాత అవన్నీ పోయాయని చెప్తున్నారు. వరంగల్ లాంటి జిల్లాలు kaleshwaram project కట్టడానికి ముందు ఇన్ని నీళ్లను చూసిన పరిస్థితి లేదు. వరంగల్ లాంటి జిల్లాలో ఈ స్థాయిలో నీళ్లు అక్కడికి వెళ్ళాయంటే, నీళ్లు ఆ జిల్లాని జిల్లాలో పారాయంటే ఖచ్చితంగా కాళేశ్వరం ప్రాజెక్టే కారణం అంటూ ఆయన మాట్లాడుతూ ఉండడంతో ఆయనకున్న విశ్వసనీయత, ఆయన మాటలకున్న విశ్వసనీయత, ఆయన ఇప్పుడు కాళేశ్వరం అంశానికి సంబంధించి పాజిటివ్గా మాట్లాడడం అనేది బీఆర్ఎస్ పార్టీకి అడ్వాంటేజ్గా కనపడుతుంది. సో కాళేశ్వరంతో మొత్తం నష్టం, మొత్తం ప్రాజెక్టు కోసం ఖర్చు పెట్టిందే తొంభై నాలుగు వేల కోట్లు అయితే లక్ష కోట్ల అవినీతి చేశారంటూ మాట్లాడుతూ ఉన్నారు. సో దానిలోనే వాళ్ళ వాదనలో డొల్ల ఉంది ఇలాంటి ఒక ఇంప్రెషన్ని బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేస్తూ వస్తుంది. చాలామంది మాట్లాడుతున్నారు. ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మామ కూడా ఇదే అంశంపైన మాట్లాడడం కూడా బీఆర్ఎస్ పార్టీ విస్తృతంగా క్యాంపెయిన్ చేస్తూ వచ్చింది. తాజాగా Etela Rajendar కూడా ఈ అంశంలో కేసీఆర్కు బీఆర్ఎస్ పార్టీకి బాసటగా నిలిచిన తరహాలో వ్యాఖ్యలు చేశారు. సో ఆయన వాళ్ళకి బాసటగా నిలవటం కోసం ఆ వ్యాఖ్యలు చేశారని చెప్పడం నా ఉద్దేశం కాదు, కానీ అప్పటి ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఒక సీనియర్ పొలిటీషియన్గా ఉన్నారు, తెలంగాణ ప్రాంతానికి ఏది మంచో ఏది చెప్ చెడో చెప్పగలిగిన సీనియర్ పొలిటీషియన్గా ఉన్న Etela Rajendar ఆ మాట మాట్లాడడం అనేది బీఆర్ఎస్ పార్టీకి సంతోషాన్ని కలిగించేది. బీఆర్ఎస్ పార్టీకి ఈటెల మాటలు ఖచ్చితంగా బాసటగా ఉన్నాయని అర్థం చేసుకోవచ్చు నిన్నటి ఆయన వ్యాఖ్యలు.